హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ తల్లి సత్యవతి దేవి, నా తండ్రి ప్రజల కొరకు పాటుపడి ధర్మాన ధర్మబాయి పట్టిండే అమ్మా. ప్రజల కొరకు పాటుపడి నా తండ్రి ధర్మాన ధర్మబాయి పట్టిండు. ధర్మబాయి లోపల నీళ్లు పడతాయంటే నా ప్రాణం పోతే నీళ్లు పడతాయా? నేను ఒక్కడిని చచ్చిపోతే ఊరంతా మంచిగుంటారన్నాక నా ఒక్కడి ప్రాణం పోతే మన ఊరు మొత్తం బాగుపడతారంటే నా ప్రాణం వేరే పర్వాలేదే నా తల్లిరా,
నా ప్రాణం వేరే పర్వాలేదే నా తల్లిరా,
నా జీవనం వేరే పర్వాలేదే నా తల్లిరా.
నా జీవనం వేరే పర్వాలేదే నా తల్లిరా.
నేను ఒక్కడిని బావి మీద చచ్చిపోతే, నా ఒక్కడి ప్రాణం పోతే మన ఊరు మొత్తం బాగుపడతారు, ఊరి కొరకు నీళ్ళు వస్తాయంటేనే అమ్మా నేను చచ్చిపోయిన మంచిదేనే నా తల్లిరా.
నేను చచ్చిపోయిన మంచిదేనే నా తల్లిరా,
నా ప్రాణం మేర పర్వాలేదు నా తల్లిరా,
నా ప్రాణం వేరే పర్వాలేదు నా తల్లిరా,
నా జీవనం మేర పర్వాలేదు నా తల్లిరా.
నా జీవనం వేరే పర్వాలేదు నా తల్లిరా.
అమ్మా నువ్వు బాధపడవోకే సత్యవతి,
అయ్యా నువ్వు బాధపడవకే సత్యవతి,
నువ్వు కన్నీరు తీయవాకు నా తల్లిరా.
నువ్వు కన్నీరు తీయవకు నా తల్లిరా,
నీకు దండ వల్ల పెడతానమ్మా నా తల్లిరా.
శివ శివ కొడుకా,
నీకు దండం వల్ల వెళ్తానమ్మా నా తల్లిరా.
నా కొడకరార కన్న కొడకా కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కుమారా,
అమ్మా
నువ్వు ఎంత మాటలంటి వీరా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటే వీరా నా కొడుకా,
అయ్యో ఇప్పుడన్న మాటలు రా నా కొడుకా,
నువ్వు ఇప్పుడున్న మాటలు రా నా కొడుకా,
నీ నోటికెట్ల వచ్చగలరా కుమారా,
నీ నోటికట్ల వచ్చగలరా కుమారా,
నోటికెట్ల వచ్చగలరా నా కొడుకా,
నీ నోటికట్ల వచ్చగలరా నా కొడుకా.
నా కొడకా ఇప్పుడు అన్న మాటలు నీ నోటికి ఎట్లా వచ్చింది కొడుకా?
అమ్మా
ఆగో కన్న తండ్రి ఏనాడు నీ ప్రాణం ఇస్తానని నేను మాట చెప్పంగా, అమ్మా నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జీవనం పోయినా పర్వాలేదు, ప్రజల కొరకు ప్రజలు బ్రతుకుతారంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు, అంతకన్నా మహాభాగ్యం నాకేమున్నదని నువ్వు మాటలు అంటున్నావు నా కొడక.
అమ్మా నేను ఒక్కడిని చచ్చిపోతే ఏమైతే తల్లి?
ఉల్లడివే ఉల్లగన్నా నా కొడుకా,
శివ శివ లోపల అమ్మా.
నువ్వు ముల్లనే ముల్లగన్నా నా కొడుకా,
బండెడు కళ్ళ పోసి నా కొడుకా,
అయ్యో
నువ్వు బండడిగో కళ్ళ మోసి నా కొడుకా,
నా తొడలు తోటాలు వేసి నా కొడుకా,
నా తొడలు తొట్టాలు చేసి నా కొడుకా,
నా తొడలు తట్టాలు వేసి
నన్ను దాదుకున్న కదరా నా కొడుకా,
కొడుక నన్ను దాదుకున్న కదరా నా కొడుకా,
నా కొడక నిన్ను దాదుకున్న నిన్ను పెంచుకున్న కాబట్టి నీ ప్రాణం పోవంగా నేనెట్లా చూడాలి నా కొడక. ఆగో నా ప్రాణం పోయినాకనైనా నీ ప్రాణం పోయినా నాకేమి బాధ అనిపించదు కానీ కడుపులో పుట్టిన కన్న కొడుకు కన్న తల్లి కన్న ముంగట ప్రాణం పోయినట్టయితే ఏ తల్లికైనా గుండె వలిగిపోతుంది నా కొడక. ఇక వద్దు కన్న కొడుకా కుమారా,
వద్దురోరి కన్న కొడుకా కోమారా,
కొడక నా మాట విను కొడుకా నా కొడుకా,
నువ్వు నా మాట విను కొడుకా నా కొడుకా,
జవాన్లు వచ్చే వరకు నా కొడుకా,
అయ్యో జవాన్లు వచ్చే వరకు నా కొడుకా,
నువ్వు ఇంటనక దర్వాజ నుండి నా కొడుకా,
నువ్వు ఇంటి నుండి నా కొడుకా,
నా కొడక నా కొడక రాజరక్త కుమారస్వామి జవాన్లు వచ్చినట్టయితే నిన్ను పట్టుకపోయినాక నేను బ్రతికి ఉన్న ఒకటే లేకున్న ఒకటే నా కొడక. ఇంటనక దర్వాజ నుండి వెళ్ళి నా కొడక నీ తండ్రి ఎక్కేది పుల్ల గుర్రం ఎక్కి కొడక, ఆగ ముత్యాల పోసాలు పోసుకుంట పౌడాల సాలు పోసుకుంట నా కొడక, నువ్వు ఏడు కన్న ఎల్లు పోరా నా కొడక,
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోరా నా కొడుకా,
కొడక నీకు దండమ్ము పెడతా నా కొడుకా,
అయ్యో నీకు దండమ్ము పెడతా నా కొడుకా,
ఎన్ని రోజులకున్నా నా కొడుకా,
అయ్యో ఎన్ని రోజులకున్నా నా కొడుకా,
ఎన్ని రోజులకున్నా గాని నా కొడకా నువ్వు మాకు కలుస్తావు గాని ఆగో నీ భార్యకు అన్యాయం చేసి నా కొడక ఏనాడు నీ యొక్క ప్రాణం పోయినాక నీ భార్య బ్రతుకుతుందారా, నీ ప్రాణం పోయినాక నేను బ్రతుకుతానా నా కొడక.
ఓ తల్లి సత్యవతి దేవి, ఒక్కరిని చచ్చిపోతే ఊరు బాగుంటది అంటున్నారు కాబట్టి నా ప్రాణం పేరు మంచిగా బావి మీద నేను నవ్వుకుంటా చచ్చిపోతా. జట్టి జవాళ్ళు వచ్చినాక నన్ను పట్టుకపోయి బావి మీద పోయని అమ్మ అన్నాడు కొడుకు. అయ్యో కన్నల్ల ముందటారా నా కొడుక,
అయ్యో కన్నుల ముంగట నా కొడుకా,
ఇయ్య కడుపులోన పుట్టినట్టు నా కొడుక,
అయ్యో కడుపులోన పుట్టినట్టు నా కొడుకా,
కన్నుల ముందట కడుపులో పుట్టిన కొడుకు చచ్చిపోతే కన్న తల్లి గుండె ఆగుతాదిరా. నువ్వు చచ్చిపోతానన్నావు కాబట్టి కొడుక నేను ఎన్ని విధాలు చెప్పిన నా మాట వింటలేవు. ఏడు కన్నా ఎల్లిపోర కొడుక ఎల్లిపోర అంటే నా మాట వింటలేవు. నువ్వెప్పుడు బావి మీద చచ్చిపోతానన్నావో నీకన్నా ముందుగాను నేనే చచ్చిపోతా కొడుక.
ఇక నీ సావు నేను చూసి ఉండలేను, నీ కన్ను ముందు కాదు నేనే చచ్చిపోతా. నేను చచ్చిపోయినాక నా కొడుక
నేను చచ్చిపోయినాక నా కొడుకా,
కొడుక నువ్వు చచ్చిపోర కొడుక కుమారా,
ఇక నువ్వు చచ్చిపోర కొడుకా కుమారా.
నేను చచ్చిపోయినాక నువ్వు చచ్చిపోను ఏమన్నగా నేను చూడరాను. నా మాట నువ్వెప్పుడు తీసేస్తున్నావో ఇప్పుడే నేను చచ్చిపోతా కొడుకాని. ఇక కడకమురో చేతులా పట్టేనా,
అయ్యో రామ రామ రామ,
కడకమురో చేతులా పట్టేనా.
అయ్యో రామ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ, రాజ రామ రామ.
కన్న తల్లి సత్యవతి కడకమ్ము పట్టినది, కడుపు లోపల పొడుచుకుంటానంటుండో రామ రామ
ఇక కొడుకుంటానంటున్నా రామ రామ రామ,
రామ రామ సీత రామ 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 రామ.
రామ రామ సీతారామ రామ రామ రామ.
కడకం బట్టి కడుపు లోపల పొడుచుకొని ఆగో నా ప్రాణం తీసుకుంటా, ఆగో తర్వాత నువ్వు ఎట్లయినా మంచిదేరా నా కొడక నీవు.
ఆ ఆ
కడకం బట్టి కడుపు లోపల పొడుచుకొని నా ప్రాణం తీసుకుంటా కొడక, ఆగో తర్వాత నువ్వు బావి మీద చచ్చిపోయిన నేను చూడరానని కన్న తల్లి సత్యవతి ఎప్పుడన్నదో అనంగానే కన్న కొడుకు అమ్మ ఆగే అమ్మ ఆగు, నువ్వు చచ్చిపోకు, నువ్వు చెప్పినట్టు నేనింటనే ఓ సత్యవతి. అమ్మా నువ్వు చచ్చిపోకు, నువ్వు చెప్పినట్టు నేనింటనని కొడుకు దండం ఎప్పుడు పెట్టిండో చేతు లోపలున్న కడకం కింద వారేసింది ఆ సత్యవతి. చేతు లోపల ఉన్న కడకం కింద వారేసి కన్న తల్లి సత్యవతి ఏమన్నది, నా కొడుక ఎప్పుడైతే నువ్వు నా మాట వింటానున్నావో నీకొక్క మాట చెప్తున్న కొడుక, వారానికొక్క అంగడి నెలకొక్క జాతర ఎక్కడ వేనా గాని ఆగో భూమి మీద నువ్వుంటే ఓనాడు కాకుండా ఓనాడు మాకు నువ్వు కలవచ్చు, నీకు మేము కలుస్తాము. మీ తండ్రి ఎక్కేది నష్ట సుఖ కలమ తోక గుర్రము, మీ తండ్రి ఎక్కే గుర్రము నువ్వేసుకొని మానడు వరాలు నీ ఒళ్ళ వస్తా, ఆగో వరాల సాలు పోసుకుంటా అడవి లోపల వెళ్ళిపోరా నా కొడుక రక్త కుమారా, అడవి లోపల వెళ్ళిపోరా కొడుక రక్త కుమార స్వామిని కన్న తల్లి ఎప్పుడన్నదో అప్పుడు ఆ రక్త కుమార స్వామి తండ్రికి దండం పెట్టిండు మనసు లోపల, నాయనా నీ కడుపులో పుట్టి కొడుకునై పిరికొన్నై నేను పారిపోతున్నా, కొడుకు పారిపోయిందన్న పేరు నీకత్తది, కొడుకు పిరికోడై పారిపోయిందన్న అపకీర్తి నీకత్తది. కానీ నేను పోతే తల్లి చచ్చిపోయేటట్టున్నది, ఇటు తల్లిని చంపుకుందునా, తండ్రి మాట తీసేస్తున్నా, నీ మాట తీసేసే నేను అడవిలో వెళ్ళిపోతున్నా, నీ మాట తీసివేసి అడవి లోపల వెళ్ళిపోతున్నా బాబు, నన్ను మన్నించు మన్నించు అని తల్లి కాళ్ళు మొక్కి భార్య గిరియవతితోని చెప్పి తండ్రెక్కే గుర్రం పుల్ల గుర్రం వేసుకొని నొట్ట సుక్క కలువతోక గుర్రం వేసుకొని వరాలు వల్ల పోసుకొని వరాల సాలు పోసుకుంటా అడవి లోపల పోతున్నాడు రక్త కుమార స్వామి. అగచూడుండ్రి అవలాల అక్కలాల ఆలకించేడు దాతలారా, లోకాల శంకరుడు ధర్మబాయి పట్టించి వాళ్ళను ఇంటికొక్కలను ఆగో చెట్టు కొక్కల ఎత్తున్నాడయ్యా ఓ పెద్దలారో. పిలగాడు రక్త కుమార స్వామి తల్లి కాళ్ళు మొక్కి తండ్రి పోటువకు దండం పెట్టి అడవి లోపల పోతున్నాడే ఓ పెద్దలారో. గుర్ర వేసుకొని బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ మీది రాతరాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా,
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతనాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
మల్లన్న
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ మీది రాతరాజేనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతనాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
సాట్ల వడ్డా నాటి గీత, సాట్ల వడ్డా నాటి గీత, కట్ల వడ్డా రప్పవరమో ఆట్ల వడ్డా నాటి గీత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతనాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
ఏలుతోటి రాసిన రాత, ఏలుతోటి రాసిన రాత, ఏడిసిన తప్పవదమ్మో ఏలుతోటి రాసిన రాత.
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా బండవీధి రాతనాయనా బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా
కోనకింది కొండ రాత, ఒలికింది దొంగ రాత దొరకదాయే బ్రహ్మ రాత, ఒలికింది దొంగ రాత.
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
వెంకటేశ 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 ఏడమున్నావో శ్రీనివాస వెంకటేశ వెంకటేశ.
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
వాస ఓ శ్రీశైలవాస, వాస ఓ శ్రీశైలవాస, ఆదుకోవా ఓ శ్రీనివాస, వాస ఓ శ్రీశైలవాస.
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
కలలో నా నిన్నాది ఎస్తూ, కలలో నా నిన్నాది ఎస్తూ, కాని పాక ఓ గణపయ్య, కలలో నా నిన్నాది ఎస్తూ,
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
మదిలో నా నిన్నాది ఎస్తూ, మదిలో నా నిన్నాది ఎస్తూ, మణికంఠ స్వామి నిన్ను మదిలో నా నిన్నాది ఎస్తూ.
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
అడిగే ఒకసారి.
నిన్ననాడే నిన్నాది ఎస్తూ, నిన్ననాడే నిన్నాది ఎస్తూ, ఓ షిరిడి సాయి బాబా నిన్ననాడే నిన్నాది ఎస్తూ.
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా
బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా, బండ వీధి రథాయన బ్రహ్మదేవా ఓ బ్రహ్మదేవా.
బ్రహ్మదేవా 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 బండవీధి రాతరాయేరా బ్రహ్మదేవా బ్రహ్మదేవా.
పిలగాడు రక్త కుమారస్వామి అడవి లోపల ఎప్పుడు పోతున్నాడో
ఆ
ఆ బాలుడు వరాల సాలు పోసుకుంటా వరాల సాలు పోసుకుంటా అడవిలో పోవంగా ఆగో అడవిలో కొంత దూరం పోయే వరకు ఆగో ఓడి లోపల వరాలు ఒడిచిపోయినాయి ఓ పెద్దలారా.
ఆ ఆ
ఓడి లోపల వరాలు ఎప్పుడు ఒడిసిపోయినాయో అక్కడ ఒక్క ఊడలతో అని మర్రి ఊడలకున్నది, బంగలతోని మర్రి పడారుక్ష ఉన్నది. ఆ ఓ మర్రి కింద గుర్రాన్ని కట్టేసుకొని ఆ లింగాల పంచవరుసుకొని మర్రి కింద వండుకున్నాడు రక్త కుమారస్వామి.
అడవి లోపల రక్త కుమారస్వామి సంగతి అక్కడున్నదేంద్రే. ఇక్కడ చెట్టి జవాన్లు వచ్చి సత్యవతిని అడుగుతున్నారు, అమ్మా సత్యవతి, నీ కొడుకు రక్త కుమారస్వామి ఎక్కడా? నీ భర్త ధర్మరాజు నీ కొడుకును పట్టుకరమ్మన్నాడు బావి మీద కొత్తనని, నీ కొడుకు ఎక్కడా అని అడుగుతుంటే నా కొడుకు లేడు, నా కొడుకు ఎక్కడో వేయింది అన్నది ఆ సత్యవతి. కొడుకు లేడు, కొడుకు ఎక్కడో వేయిందని వరకు చెట్టి జవాన్లు వచ్చి ఆగో ఉప్పోలు ధర్మరాజు ఎప్పుతున్నారు, ఓ పెద్దలారా, అయ్యా ఓ ధర్మరాజా, నీ కొడుకు లేడు రౌత కుమారస్వామి, నువ్వు బావి మీద కొత్తవన్న వార్త నీ కొడుకు తెలవంగానే నీ కొడుకు భయపడి ఎక్కడో పారిపోయిండాట. నీ భార్య సత్యవతి చెప్పింది నీ కొడుకు లేడు ఇంట్లో వెళ్ళిపోయిందని చెప్పంగానే వాడు నాకు కొడుకు కాదు కొరివి దయ్యం వాడు. ఆనాడు చచ్చినా చచ్చినోడే, ఈనాడు చచ్చినా చచ్చినోడే, బావి మీద చచ్చినా చచ్చినోడే. ప్రజల కొరకు ధర్మ బాయి పడితే ప్రజల కొరకు ప్రాణం ఇయ్యడానికి భయపడి పారిపోయినావుర పాపాత్ముడా, నువ్వు నాకు కొడుకు కాదు, నీకు నేను తండ్రిని కాదు, నువ్వు చచ్చినవంటున్నాడు ఆ ధర్మరాజు. అయ్యా ఓ బ్రాహ్మణోత్తమా, వాడు నాకు కొడుకు కాదు, కొరివి దయ్యం వాడు, ఎల్లిపోయినోడు సచ్చిన కింద లెక్క. బావి మీద నా ప్రాణం తీసుకోమంటావా తీసుకుంటా, నా భార్య ప్రాణం లేవంటావా తీస్తా, ఏమన్నొక్కడి చెప్పవయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
తండ్రి బ్రాహ్మణోత్తమ, నా ప్రాణం తీసుకోమంటే తీసుకుంటా, నా భార్య ప్రాణం తీవన్నది తండ్రి ఏదన్న మార్గం ఎప్పు వారి దండం పెడుతున్నవా ధర్మరాజా? నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుక కన్న కొడుక కుమారా,
కుమారా,
నాకు ఎవరుండే కుమారా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా కొడుకా,
నేను చెప్పుతున్న మాటలు రా నా కొడుకా,
నేను చెప్పుతున్న మాటలు రా నా కొడుకా,
నువ్వు శివనందు పెట్టు కొడుక కుమారా,
నువ్వు శివనందు
నేను అన్నవయ్య మాటలు రానా కొడుకా, కొడుకా నువ్వు ఆలకించు కొడుకా కుమారా, కొడుకా నువ్వు ఆలకించు కొడుకా కుమారా. నీ కొడుకు లేడు నీ కొడుకు లేడా అని మాట వలుకుతున్నావు, కొడుకు వెళ్ళిపోయిందన్నావు కాబట్టి నీ కొడుకు రాజరక్త కుమారస్వామి లేకున్నా మంచిదే, కొడుకు ఎంగిలి కోడలు కలిసింది, కోడలు ఎంగిలి కొడుకు కలిసింది కాబట్టి
శివ శివ
నీ కొడుకు భార్య నీ కోడలు గిరియావతి దేవి ఉన్నది కాబట్టి నీ కోడలు తీసుకొచ్చి నా కొడుకా, కోడళ్ళు తీసుకొచ్చి నా కొడుకా, నువ్వు బాయి మీద వయ్యవాలే నా కొడుకా, ఈ బాయి మీద వయ్యవాలే నా కొడుకా. కొడుకు లేడన్నావు కాబట్టి కోడలు గిరియావతిని తీసుకొచ్చి బాయి మీద పోతే కోడలు రక్తం బాయి లోపల పడితే పన్నెండు బిగాల బండ నల్ల సరము బండ బడబడ బడబడ బండ వలిగి బండ కిందికెళ్ళి అతీతని ఉతకాలు పడతాయి నా కొడుకా. నీ కోడళ్ళు అయ్యవాలే నా కొడుకా, నీ కోడలు గిరియావతి దేవుత్త మనిషి కాదు, రెండు శూలాల మనిషి, రెండు జీవనాల మనిషి. నీ కోడళ్ళు అయ్యవాలే నా కొడుకా.
బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా
అయ్యో ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
ఏమిటయ్యా బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఎంత మాటలంటివయ్యా బ్రాహ్మణయ్యా,
నువ్వు ఎంత మాట అంటే అయ్యా బ్రాహ్మణయ్యా,
నేను కోడళ్ళు ఎట్ల కోస్తూ బ్రాహ్మణయ్యా,
నేను కోడళ్ళు ఎట్ల గొత్తు బ్రాహ్మణయ్యా,
అయ్యా కోడళ్ళు ఎట్ల కోస్తూ బ్రాహ్మణయ్యా,
నేను కోడళ్ళు ఎట్ల గొత్తు బ్రాహ్మణయ్యా.
ఓ తండ్రి బ్రాహ్మణోత్తమా, కోడళ్ళు పోయమంటున్నావు తండ్రి, నా కొడుకును కోసే అధికారం నాకున్నది కాని కోడళ్ళు కోసే అధికారం నాకెక్కడదయ్యా. అయ్యో ఒకరింటి బిడ్డనయ్యా బ్రాహ్మణయ్యా,
ఎవరింటి బిడ్డలయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో నేను ఎట్ల కొయ్యవాలే బ్రాహ్మణయ్యా,
ఇక నేను ఎట్ల పోయేవాడే బ్రాహ్మణయ్యా,
అయ్యో నీ కాళ్ళు మొక్కుతాను బ్రాహ్మణయ్యా,
నేను నీ కాళ్ళు మొక్కుదాను బ్రాహ్మణయ్యా,
నీకు దండ వల్ల పెడతారయ్యా బ్రాహ్మణయ్యా.
నీకు దండ వల్ల పెడతానయ్యా బ్రాహ్మణయ్యా.
ఒకరింటి బిడ్డను నేనెట్ల కొయ్యాలి, నా కొడుకునైతే నేను కొత్తగాని వేరే ఇంటి బిడ్డను నా ఇంటి కోడళ్ళు వేసుకున్నా కోడళ్ళు కోసే అధికారం నాకెక్కడిది తండ్రి?
పరాయింటి బిడ్డ
నా ప్రాణం అంత తీసుకుంటా బ్రాహ్మణయ్య,
నా ప్రాణం తీసుకుంటా బ్రాహ్మణయ్యా,
నా జీవనం అంత తీసుకుంటా బ్రాహ్మణయ్యో,
నా జీవనం తీసుకుంటా బ్రాహ్మణయ్యా,
నా భార్య ప్రాణం పులిస్తా బ్రాహ్మణయ్య,
నా భార్య ప్రాణము ఇస్తా బ్రాహ్మణయ్యా,
నేను కోడళ్ళు ఎట్ల కొత్తు బ్రాహ్మణయ్య,
నేను కోడలు ఎట్లా కొత్తు బ్రాహ్మణయ్యా,
నేను కోడళ్ళు ఎట్ల కొత్తు బ్రాహ్మణయ్య,
నేను కోడలు ఎట్లా కొత్తు బ్రాహ్మణయ్యా,
నీ మాటకు మారు మాట బ్రాహ్మణయ్య,
నీ మాటకు మారు మాట బ్రాహ్మణయ్యా,
అయ్యో మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్య,
ఇయ మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్యా,
అయ్యో మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్య.
ఇయ మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్యా,
ఓ తండ్రి, ఎవరింటి బిడ్డలో నా ఇంటి కోడళ్ళు వేసుకున్నా నా కొడుకునైతే ఈ చేతులతోను పోతా, వాడికి నా రక్తం మంచిన కాబట్టి కొడుకును పోతా గాని నేను కోడళ్ళు ఎట్లా వద్దు బ్రాహ్మణయ్య.
నేను కోడలు ఎట్లా కొత్తు బ్రాహ్మణయ్యా,
అయ్యో ఊరు ఏమంటారయ్యా బ్రాహ్మణయ్య,
ఇయ ఊరు ఏమంటారయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యో మాటకు మారు మాట బ్రాహ్మణయ్య,
ఇయ మాటకు మారు మాట బ్రాహ్మణయ్యా,
అయ్యో మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్య,
ఇయ మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్యా,
అయ్యో మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్య.
తండ్రి బ్రాహ్మణయ్యా,
ఇయ మారు మాట లేదా తండ్రి బ్రాహ్మణయ్యా,
నా కొడుక రార కన్న కొడుక ధర్మరాజా,
నా కొడుకరార కన్న కొడుక ధర్మరాజా.
బరంబాయి మీద నీ కొడుకును పోయమంటే కొడుకు లేడన్నావు, కోడళ్ళు పోయమంటే పరా ఇంటి బిడ్డ తండ్రి నేనెట్ల కొయ్యాల తండ్రి, నీ మాటకు మారు మాట లేదని మాట పలుకుతున్నావురా. కోడళ్ళు కొత్తనే బడబడ బడబడ పన్నెండు బిగాల బండ వలిగి బండ కిందికెళ్ళి తీట నీళ్లు బయటికి వస్తాయి గాని లేకపోతే బండ వలిగది బండ కిందికెళ్ళి ఎత్తూతి ఎత్తితే ఊతికాలు బయటికి రావు నా కొడుక. కోడళ్ళు కోతనే మంచి మాట కాదు తండ్రి, లేదంటే బండ వలగబోదు, బండ కిందికెళ్ళి ఉతకాలు పడయి. కోడళ్ళు కోత్తవా కొయ్యవా నా కన్న కొడుకు?
ఒరేయ్ ధర్మరాజా, కోడలు నీ కోడలైనప్పుడు, కొడుకు నీ కొడుకైనప్పుడు, కోడలు నీ కోడలు కాదార కొడుకు అంగిలి కోడలు కలిసింది, కోడలు ఎంగిలి కొడుకుకు కలిసింది కాబట్టి ఎన్నడు నీ ఇంటి కోడలైందో అది నీ ఇంటి అధికారమే, నీ ఇంటి వస్తువే. కోడళ్ళు కొయ్యనంటన్నావు, ప్రజలు కావన్నా నీకు కోడలు కావన్నా
కోడలు కావాలి.
ప్రజలు కావాలనంటేనేమో కోడళ్ళు కొయ్యాలి, ప్రజలందనుకుంటే కోడళ్ళు కొయ్యకు. ఏదో ఓటి చెప్పురా వరి ధర్మరాజు.
ఏదో ఒకటి చెప్పురా ధర్మరాజా అని ఎప్పుడన్నాడో, నా కొడుకు వేసుకున్న నాడు కోడలు నా ఇంటిని అయిపోయింది, కోడలు కూడా నాదే. అయ్యా ఓ బ్రాహ్మణోత్తమా, ఇప్పుడే చెట్టి జవాలను తోలి నా కోడళ్ళు పట్టుకురమ్మని ధర్మబాయి మీద కోడళ్ళు కరకర గొంతులు కొత్తనంటున్నాడు ఆ ధర్మరాజు. ఆ కోడళ్ళు తీసుకొచ్చి బావి మీద కొత్తనని ధర్మరాజు ఎప్పుడన్నాడో, ఆగో ఆ మాట ఏడుగురు దాసలు వింటున్నారు. ఓ పెద్దలారా.
రాజాన రాజు ధర్మరాజు బాయి కాడ మాట్లాడంగానే పూల తోటల్లో పూలు తెంపే దాసళ్ళు విన్నరు. కొడుకులేడన్నోలే బ్రాహ్మణోడు కోడళ్ళు పోయమంటున్నాడు. ఏగిరంగ సత్యవతి మాలకు పోతావా అని గిరగిర గిరగిర ఉరికి వస్తున్నారు. ఓ తల్లులారా ఎట్లా వస్తున్నారు? మల్లెలు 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 నాగ మల్లెలో యమ్మ తీగ మల్లెలో యమ్మ. మల్లెలు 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 నాగ మల్లెలో యమ్మ తీగ మల్లెలో యమ్మ. భవనాల బేడికత్తరు భవనాల లోపల ఉన్నవారు సత్యవతి దేవి ఎప్పుడు ఉన్నారో కన్న తల్లిని కళ్ళతోడు చూస్తున్నారు. గిరగిర గిరగిర దాచలూరి కచ్చి కన్న తల్లి భవనాల లోపల ఉన్న కన్న తల్లిని చూసి ఏమంట ఉన్నారు మా దాసి వాళ్ళు? నా తల్లి దొరసాని, నీకన్నా ఎక్కువ మాకెవరున్నారు, మాకన్నా ఎక్కువ నీకెవరున్నారమ్మా? నా తల్లి రావు కన్న తల్లి, నా తల్లిరా, తల్లి రావు కన్న తల్లి, నా తల్లిరా, మునిగ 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 కొంప మునిగ నా తల్లిరా.